కాంతి కిరణమా, calvary tejam.
దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వర్తమానం వీక్షిస్తున్న దేవుని బిడ్డలకు ప్రభు నామమున నా వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో శ్రేష్టమైన ప్రభు మాటలు విని ఆ దిశగా మన జీవితాల్లో మేలు పొందుకుందాం. లేఖనాల్లో నుంచి ఒక మాటను మనము చదువుకుందాం. పరమగీతములు 4వ అధ్యాయము 7వ వచనంలోని మాటని చదువుకుందాం. నా ప్రియురాల, నీవు అధిక సుందరివి, నీ యందు కలంకమేమియూ లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పరమగీతములు రచించినది దావీదు కుమారుడైన సొలొమోను. ఈ సొలొమోను చాలా అద్భుతమైన 3 పుస్తకాలు రాసినట్లుగా మనం చూస్తున్నాం. ఒకటి సామెతల గ్రంథము, రెండవది ప్రసంగి, మూడవది పరమగీతములు. ఈ 3 గ్రంథములు సొలొమోను గారు రచించిన గ్రంథములు దేవుని ద్వారా. అయితే సొలొమోను మహాజ్ఞాని అని, దేవుని వలన జ్ఞానము పొందుకొని దేవుని మందిరమును కట్టి ఆయన 40 సంవత్సరములు ఇశ్రాయేలీని పరిపాలన చేసినట్లుగా బైబిల్ చెప్తుంది. అయితే ఇప్పుడు మనం చదువుకున్న పుస్తకం పరమగీతములు ఏదైతే ఉందో ఆ పుస్తకములో ప్రతి మాట కూడా, రాయబడిన ప్రతి మాట కూడా ఆత్మీయ కోణములో అర్థం చేసుకుంటేనే మనకు అర్థమవుతుంది. కానీ ఈ లోక దృష్టిలో మనము అర్థం చేసుకుంటే ఆ మాటలు అపార్థం చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పరమగీతములైన పుస్తకము ఒక ప్రేమ కావ్యంలాగా ఉంటుంది. ఒక ప్రియుడు ప్రియురాలుకు సంబంధించిన మాటల్లాగా మనకు కనపడతవి. సరిగా బైబిలు అర్థం చేసుకొని వారు ఆ మాటల్ని అపార్థం చేసుకుంటారు. కాబట్టి అది నిజముగా ఒక ప్రియుడు ప్రియురాలు సూలమ్మితికి మధ్య జరిగిన ఒక సంభాషణలాగా మనకు కనపడుతుంది. అవి భూ సంబంధమైన మాటలు కాదు, అవి పరసంబంధమైన ప్రేమను గురించి రాయబడిన మాటలు పరమగీతములు. ఇక్కడ ప్రియుడు అనగా యేసు ప్రభుల వారిగా మనకు కనబడుతుంది. ప్రియురాలు అనగా వధువు సంఘము. వధువు సంఘం అంటే ఈ భూలోకంలో ప్రభులు వారిని విశ్వసించిన వారు, నమ్ముకున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరిలో నిష్కలంకులు, పరిశుద్ధులు, యథార్థవంతులందరూ కూడా యేసు ప్రభులు వారి యొక్క రెండవ రాకడలో పరలోకమునకు వెళ్తారు, దేవునితో యుగములు జీవిస్తారు. ఈ భూలోకములో ఏ సంఘములో ఉన్నవారైనా సరే ఎవరైతే పవిత్రంగా పరిశుద్ధంగా జీవిస్తారో వారు విశ్వాసులు కావచ్చు, దైవ సేవకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా పరిశుద్ధముగా జీవించిన వారందరూ కూడా పరలోకానికి వెళ్తారు. వీళ్ళందరూ కలిసినదే వధువు సంఘము అని మనం తెలుసుకున్నాం. కాబట్టి ఈ వధువు సంఘము అంతటినే ప్రియుడు ప్రియురాలు అంటున్నాడు. యేసు ప్రభులు వారు మనల్ని ప్రేమించినాడు. లేఖనం చెప్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఈ ప్రేమ ఆత్మ సంబంధమైన ప్రేమ, ఈ లోక సంబంధమైన ప్రేమ కాదు. అది ప్రియుడు ప్రియురాలుకి మధ్య ప్రేమ లాంటిదే కాదు, తండ్రి కుమారులకు తండ్రి కుమార్తెలకు మధ్య ప్రేమ లాంటిది కూడా. కాబట్టి యేసు ప్రభులు వారు మనకు తండ్రిగా ఉన్నాడు, స్నేహితుడిగా ఉన్నాడు, మన పాపముల కొరకు ప్రాణము పెట్టిన ప్రియుడిగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనం చదువుకున్న మాట ఏదైతే ఉన్నదో అది ఒక ప్రియుడు తన ప్రియురాలను పొగుడుతున్నట్లుగా మనకు కనపడుతుంది. ఈ లోకంలో చాలామంది అలా పొగుడుకునేవారు, ప్రేమ చూపించినట్టు నటించి ఆ తర్వాత జీవితాన్ని నాశనం చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయితే నా ప్రభు చూపించే ప్రేమ అటువంటిది కాదు, మన కొరకు ప్రాణము పెట్టే ప్రేమ. కాబట్టి ఈ లోకంలో ఎంతోమంది మోసం చేసే వాళ్ళు ఉండొచ్చు, కపటమైన ప్రేమ చూపించే వాళ్ళు ఉండొచ్చు, అపవిత్రమైన ప్రేమ చూపించే వాళ్ళు ఉండొచ్చు, అవసరానికి ప్రేమ చూపించే వారు ఉండొచ్చు, ప్రియుడు ప్రియురాలు. అయితే యేసు ప్రభులు వారు మనల్ని పిలుస్తున్నాడు నా ప్రియురాలని. యేసు ప్రభులు వారు మనకు చూపించే ప్రేమ మాత్రము అది ఊహల కందని ప్రేమ, ఉన్నతమైన ప్రేమ, ఈ లోకములో ఎక్కడ మనకు దొరకని ఆశ్చర్యకరమైన ప్రేమ. ఎంత ప్రేమ అంటే ఎవరు కూడా మరొకరి కోసం ప్రాణం పెట్టరు, యేసు ప్రభులు వారు మన కొరకు ప్రాణం పెట్టినాడు. కాబట్టి యేసు ప్రభులు వారు ఇక్కడ వధువు సంఘాన్ని పొగుడుతున్నట్లుగా మనం ఆ మాట తీసుకోవాలి. అయితే ఈ వధువు సంఘములో కూడా ఈ లోకంలో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, అనేక మంది మందిరాలకు వెళ్తున్నారు, అనేక మంది బాప్తిస్మములు తీసుకుంటున్నారు, అనేక మంది దేవుని సేవ చేస్తున్నారు, అనేక మంది విశ్వాసులని పిలువబడుతున్నారు. నిజంగా వీళ్ళందరిలో ఎంతమంది దేవునికి ఇష్టలుగా బ్రతుకుతున్నారు, ఎంతమంది దేవుని వాక్యానుసారంగా బ్రతుకుతున్నారు, ఎంతమంది రక్షణ మార్గములో నమ్మకస్తులుగా ఉన్నారు, ఎంతమంది పరలోకం చేరుకుంటారు?
ప్రభు ఒక మాట చెప్తున్నాడు, ప్రభువా ప్రభు అని పిలుచువాడు నా రాజ్యమునకు చేరడు గాని నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే పరలోకానికి చేరతాడు అని. బాప్తిస్మం తీసుకున్నంత మాత్రానే పరలోకం రాదు. బల్లారాధన తీసుకున్నంత మాత్రానే ప్రభు దగ్గరకు చేరలేము. వీటితో పాటు మనకు కావలసినది మారు మనస్సు, పవిత్రమైన హృదయము, పరిశుద్ధమైన హృదయము. నేటి దినాల్లో మనం చూస్తున్నాం, ఎంతోమంది ప్రభు రక్షణ పొందుకొని కూడా వారం వారం దేవుని ఆలయానికి వెళ్ళేవారు కూడా అపవిత్రమైన జీవితం జీవిస్తున్నవారు, ఇంకా మాటలు మారని వారు, క్రియలు మారని వారు, ఆలోచనలు మారని వారు, ప్రవర్తనను సరిదిద్దుకొని వారు దేవుని సేవకులుగా శలామనవుతున్నారు, సంఘాల్లో విశ్వాసులుగా శలామనవుతున్నారు. నేతి బీరకాయలో నెయ్యి లేనట్లుగా క్రైస్తవ జీవితంలో క్రీస్తు తత్వము లేకుండా బ్రతికే వారు ఎందరో ఉన్నారు. ఇటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా నిత్య నరకానికి వెళ్ళవలసిందే. ఎందుకంటే దేవుని వాక్యం అదే చెప్తుంది. చిన్న బిడ్డను ఒక బిడ్డను నించోబెట్టి ఇటువంటి వారిదే నా రాజ్యం అన్నాడు ప్రభుల వారు. కాబట్టి ఎవరైతే మారు మనసు పొందుతారో, యథార్థంగా జీవిస్తారో, పవిత్రంగా జీవిస్తారో వారికి మాత్రమే పరలోక రాజ్యం. ఒకవేళ నేను బాప్తిస్మము తీసుకొని బల్లారాధనలో పాలు పంచుకుంటూ దేవుని మందిరంలో పరిచర్య చేస్తున్నప్పటికీ నా క్రియలు బాగలేకపోతే, నా మాటలు బాగలేకపోతే, నా హృదయము సరైనది కాకపోతే నేను దేవుని రాజ్యానికి వారసుడిని కాలేను. ఎవరు కూడా అలా ఉన్నవారు దేవుని రాజ్యానికి వారసులు కాలేరు. కాబట్టి ప్రభు కోరుకునేది ఏమిటి అంటే పరిశుద్ధత, హోలీ. చాలామంది పరిశుద్ధత లేకుండా జీవిస్తూ దేవుని సంఘాలకు వెళ్ళేవారు, మందిరాలకు వెళ్ళేవారు ఎంతోమంది నేటి దినాల్లో మారు మనసు లేని విశ్వాసులు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇక్కడ రాయబడిన ఆ మాటలో నా ప్రియురాలు అధిక సుందరి అని రాయబడింది. అధిక సుందరి అనే మాట మనము చూసినప్పుడు మనకేమనిపిస్తుందంటే ఒక అందమైన స్త్రీని పొగిడినట్లుగా మనకు కనపడుతుంది. బైబిల్ గ్రంథం ఎప్పుడు కూడా బాహ్య సౌందర్యానికి విలువివ్వదు. బైబిల్లో రాయబడింది, అందము మోసము, సౌందర్యము వ్యర్థము. దేవుడు చెప్తాడు సమూయేలు గారితో దావీదును అభిషేకించడానికి వెళ్ళినప్పుడు, మనుషులు పైరూపమును లక్ష్య పెట్టుదురు, నేను హృదయములను లక్ష్య పెట్టుదును. పేతురు భక్తుడు ఇలా రాస్తాడు, మీ శరీర అలంకరణ అలంకరముగా ఉండక అక్షయమగు మీ హృదయములను అలంకరించుకోమని.
కాబట్టి బైబుల్ ఎప్పుడు కూడా బాహ్య సౌందర్యానికి విలువివ్వలేదు. మనుషులైతే అందాన్ని ప్రేమిస్తారు, మనుషులైతే స్వరూపాన్ని ప్రేమిస్తారు, మనుషులైతే గొప్పతనాలను ప్రేమిస్తారు. కానీ దేవుడు మాత్రము హృదయములకు విలువిచ్చువాడు, మంచితనమును ప్రేమించువాడు. కాబట్టి ఇక్కడ రాయబడిన మాటలో మనము నార్మల్గా ఆలోచిస్తే నీవు అధిక సుందరివి అంటే చాలా అందమైన స్త్రీ అని మనకు కనబడుతుంది. అది బాహ్య సౌందర్యానికి పోల్చి చెప్పబడిన మాట కాదు, ఆత్మ సౌందర్యానికి పోల్చి చెప్పబడిన మాట. ఈ భూలోకంలో క్రీస్తు నమ్ముకున్న పిల్లలు, క్రీస్తు బిడ్డలు క్రీస్తుకి నచ్చాలి అంటే, దేవునికి నచ్చాలి అంటే ఎలా ఉంటే నచ్చుతాం మనం? చాలా అందంగా ఉంటే నచ్చుతామా? చాలా కలర్గా ఉంటే నచ్చుతామా? చాలా హైట్ ఉంటే నచ్చుతామా? వెయిట్ ఉంటే నచ్చుతామా? లేకుంటే మనకు మంచి టాలెంట్ ఉంటే నచ్చుతామా? విద్య ఉంటే నచ్చుతామా? మంచి చదువు ఉంటే నచ్చుతామా? మంచి జ్ఞానం ఉంటే నచ్చుతామా? బైబిల్ ప్రకారం మనం ఆలోచిస్తే మంచి హృదయము కలిగిన వారు దేవునికి ఇష్టలు, యథార్థమైన ప్రవర్తన కలిగిన వారు దేవునికి ఇష్టలు, నమ్మకంగా జీవించేవారు దేవునికి ఇష్టలు. కాబట్టి దేవుడు ఒక వ్యక్తిని పొగడుతున్నాడు, దేవుడు ఒక స్త్రీని పొగడుతున్నాడు అంటే ఎలాంటి లక్షణాలను పొగుడుతాడు? మంచి మాట, మంచి ప్రవర్తన, మంచి క్రియ. కాబట్టి ఇక్కడ సంఘమును పొగుడుతున్నట్టు రాయబడింది. ఎలా పొగుడుతున్నాడు అంటే, నువ్వు అధిక సుందరివి, అందరిలో కల్లా నీవు నాకు నచ్చినావు, కనుక అందరిలో కల్లా నీవు బహు సౌందర్యముగా ఉన్నావు. ఏ సౌందర్యం అదంటే ఆత్మ సౌందర్యము. చాలామంది ఈ లోకములో ప్రభు నమ్ముకున్న పిల్లలు ఉన్నారు. వారు అందరూ ప్రభుకి ఇష్టలుగా ఉన్నారా అంటే లేదు. కొందరు ప్రభుకి ఇష్టలుగా ఉన్నారు. ఎలాగూ? దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ నడుచుకుంటున్నందువలన. యేసు ప్రభులు ఒకసారి ఒక మాట చెప్తాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా అని. ఎవరినన్నాడు ఆ మాట? ఎవరైతే ఇచ్చిన తలాంతుల్ని ఉపయోగించి మరికొన్ని తలాంతులు సంపాదించినాడో ఆ వ్యక్తిని బలా నమ్మకమైన మంచి దాసుడని పొగుడుతున్నాడు. ఇచ్చిన తలాంతుల్ని పూడ్చివేసిన వ్యక్తిని ఏమంటున్నాడు? ఇతన్ని తీసుకెళ్ళి బంధించి వేయమంటున్నాడు, ఎందుకంటే నమ్మకమైన వాడు కాడు అని. ఐదుగురు బుద్ధి కలిగిన కన్యకలు ఉన్నట్లుగా, ఐదుగురు బుద్ధి లేని కన్యకలు ఉన్నట్లుగా లేఖనంలో రాయబడింది. ఈ బుద్ధి కలిగిన కన్యకలే అధిక సుందరమైన కన్యకలు. బుద్ధి లేని కన్యకలు అనగా దేవుని వాక్యాన్ని అంగీకరించని, అనుసరించని కన్యకలు అనగా విశ్వాసులు.
కాబట్టి ప్రభు హృదయాంతరంగాలు ఎరిగినవాడు, మన హృదయంలో నీతిని యథార్థతను కోరుకుంటున్నవాడు, అటువంటి వారు ఆయనకిష్టులు అని, అటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి గురించి ప్రభు ఈ మాట చెప్తున్నట్లుగా మనకు అర్థమవుతుంది. ఒక సందర్భాన్ని మనం ధ్యానం చేద్దాం దేవుని బిడ్డలారా. బైబిల్ గ్రంథంలో యేసు ప్రభులు వారు ఎప్పుడు కూడా బేతనియా అనే ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు మార్తా మరియల గృహమునకు వెళ్ళేవాడు. ఎందుకంటే వాళ్ళు ప్రభుని విశ్వసించిన వారు. వాళ్ళ తమ్ముడే మరణించి దేవుని ద్వారా తిరిగి లేచిన లాజరు. అయితే ఒకసారి యేసు ప్రభులు వారు బేతనియా ప్రాంతానికి వెళ్తాడు. ఆ బేతనియా ప్రాంతానికి వెళ్ళినప్పుడు మార్తా మరియలు ఇంట్లో ఉంటారు. ఇక్కడ మార్తమ్మ ఏం చేస్తూ కనపడుతుందంటే లేఖనాల్లో హడావుడిగా హడావుడిగా తిరుగుతూ యేసు ప్రభులు వారికి భోజనం రెడీ చేస్తుంది. మరియమ్మ ఏం చేస్తున్నట్లుగా మనకు కనపడదంటే యేసు ప్రభులు వారి యొక్క పాదముల యొద్ద కూర్చొని ఆయన చెప్తున్న మాటలు వింటూ ఉన్నది. చాలా సమయం గడిచింది. మార్తమ్మ హడావుడిగా హడావుడిగా తిరుగుతూ యేసు ప్రభులు వారికి మంచిగా వంటలు ఏర్పాటు చేయాలి, ఆయనకి చక్కగా భోజనం పెట్టాలి, ఆయన నన్ను పొగడాలి, ఇలాంటి ఆలోచన కలిగి ఉంది మార్తమ్మ. కొంతమంది జీవపు డంబము కలిగిన వారు ఉంటారు. అందరూ వాళ్ళని చూడాలి అని, వాళ్ళ గురించి తెలుసుకోవాలని, వాళ్ళ టాలెంట్ తెలుసుకోవాలని, లేదంటే వాళ్ళే వచ్చి మనకు చెప్తూ ఉంటారు, మేము ఇలాంటి వారము, గొప్పవారము, మాకింత టాలెంట్ ఉంది అని. మార్తమ్మ ఒక మంచి పనే చేస్తుంది అనుకుందాం. ఎందుకంటే వచ్చిన క్రీస్తు ప్రభులు వారికి భోజనాలు ఏర్పాటు చేస్తుంది. అయితే యేసు ప్రభులు వారు ఎందుకు వచ్చినాడో ఆమె గుర్తించలేదు. చాలాసార్లు మనం చేసేది మనకు మంచి అనిపిస్తుంది, కానీ చివరికి అది మనకే నష్టాన్ని, కష్టాన్ని, అవమానాన్ని తీసుకొచ్చి పెడుతుంది. అసలు యేసు ప్రభులు వారు ఎందుకు వస్తాడు? యేసు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చిందే మనకు ఆయన మాటలు చెప్పడానికి, మనకు మేలు కలిగించడానికి. ఆ సందర్భంలో యేసు ప్రభులు వారు ఆ ఇంట్లో కూర్చొని ఆయన వర్తమానం చెప్తున్నాడు. యేసు ప్రభులు వారే వర్తమానం చెప్తున్నాడు అంటే ఎంత చక్కగా కూర్చొని వినాలి, ఎంత జాగ్రత్తగా వినాలి. చాలామంది దేవుని మందిరాలకు వస్తారు. వస్తూ వస్తూ వారి వెంట ఒక సెల్ ఫోన్ తెచ్చుకుంటారు. దేవుని వాక్యము సేవకుడు చెప్తుంటే వాక్యం వినకుండా సెల్ ఫోన్ నొక్కుతా ఉంటారు. లేకుంటే ఫోన్ కాల్ వస్తే వాక్యం మధ్యలోనే ఫోన్ ఎత్తి మాట్లాడతారు, ఏదో పెద్ద VIP పనిలాగా.
అవన్నీ పక్కన పెట్టేసి దేవుడు నాతో మాట్లాడుతున్నాడు తన దాసుల ద్వారా, ఆయన మాటలు శ్రేష్టమైనవి, ఎండి బంగారాల కంటే విలువైనవి, ఆయన వాక్యము మా జీవితాన్ని వెలిగిస్తుంది, మా బాధలో నెమ్మదినిస్తుందని వాక్యం వినరు. లేఖనం చెప్తుంది కీర్తన గ్రంథంలో, దివారాత్రమట దేవుని ధర్మశాస్త్రం ధ్యానం చేస్తే నీటి కాలవల యోర నాటబడిన పచ్చని చెట్టు వలె ఉంటాయంట మన జీవితాలు, మన కుటుంబాలు. సినిమాలు, సీరియళ్ళు చూస్తూ దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తే కాదు. కాబట్టి అసలు యేసు ప్రభులు వారి ఆ ఇంట్లోకి వచ్చి వాక్యం చెప్తున్నప్పుడు ఎంత శ్రద్ధగా వినాలి. కొంతమంది దేవుని బిడ్డలారా ఆయా ఫంక్షన్లకు ఆహ్వానించినప్పుడు వెళితే దైవజనుడు వాక్యం చెప్తుంటే వాళ్ళు హడావుడిగా హడావుడిగా తిరుగుతూ ఉంటారు. ఇంకా వంటలు పూర్తవు, వచ్చిన బంధువుని పలకరించడం, హడావుడిగా వంటలు ఏర్పాటు చేయటం, వాక్యం చెప్తుంటే మధ్యలో సిగ్నల్స్ ఇస్తూ ఉంటారు. అప్పటిదాకా వంటలు చేస్తారు, వాక్యం వినరు. ఇంకొంచెం వాక్యం చెప్దాము, 10 మంది ఉన్నారు, కొంతైన వాక్యంని రక్షణ పొందుకుంటారని సేవకుడు ఆలోచిస్తే సిగ్నల్స్ ఇస్తూ ఉంటారు, ఆపేయండి, భోజనాల టైం అయింది, అందరికి భోజనాలు పెట్టాలా. నాకు తెలిసి భోజనాల కోసం ఏర్పాటు చేసుకున్నట్టు ఉంటుంది, దేవుని ఆశీర్వాదం కోసం కాదు. అటువంటిప్పుడు ప్రార్థన ఎందుకు? శుభ్రంగా భోజనాలు పెట్టుకొని సేవకుడి నుంచి ప్రార్థన చేయమంటే చేస్తాడు కదా భోజనాలకి. ఇలా ఉంటారు కొంతమంది. దేవుని దాసులు వచ్చినారు, వాక్యం చెప్తారు, వాక్యం వినాలన్న అవగాహన కలిగి ఉండరు. కొర్నేలు గారు పేతురు గారిని తన ఇంటికి ఆహ్వానించినప్పుడు తన బంధువులను, ముఖ్య స్నేహితులను పిలిపించుకొని పేతురు గారి కొరకు ఎదురు చూస్తున్నాడట. దేనికి? ఆయన చక్కగా భోజనాలు పెట్టడం కోసం కాదు, వచ్చిన వారికి చక్కగా భోజనాలు ఏర్పాటు చేయడానికి కాదు, వారు కూడా దేవుని వాక్యం వినాలి అని వాక్యము అప్పుడు వారికి లేక వాక్యం కొరకు ఎదురు చూస్తున్నారట పేతురు గారు వచ్చేంత వరకు. అలాగా మార్తమ్మను కూడా మనం చూస్తే యేసు ప్రభులు వారు వచ్చి అక్కడ వాక్యం ప్రకటిస్తూ ఉంటే, మరియమ్మ చక్కగా ఆయన పాదముల యొద్ద కూర్చుని వాక్యం వింటూ ఉంటే ఈమె ఎలా ఉన్నదంటే హడావుడిగా పరిగెత్తుతూ ఉంది, ఆ ఇంట్లోకి, ఈ ఇంట్లోకి, ఆ ఇంట్లోకి, ఈ ఇంట్లోకి. యేసు ప్రభులు వారు పట్టించుకోలే ఆమెను. ఎందుకంటే యేసు ప్రభులు వారు ఆయనకి ఇష్టమైన పని చేస్తేనే పట్టించుకుంటాడు. మనకిష్టమైన పనులు చేస్తూ దేవాదేవ అంటే కుదరదు. ముందు మనం ఆయనకి నచ్చాలి, ఆ తర్వాత ఆయన మనకు మేలు చేస్తాడు. ప్రభు అంటాడు, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, ఆ తర్వాత మీకేం కావాలో అడగకుండానే ఇస్తాను అని. ముందు మనం ప్రభుకి ఇష్టంగా లేకుండా, ఆయన ఇష్టాలు నెరవేర్చకుండా మన ఇష్టానుసారంగా మనం జీవించి నాకు ప్రభు మేలు చేయట్లేదంటే ఎందుకు చేస్తాడు?
కాబట్టి ఈమె హడావుడికి హడావుడికి తిరుగుతూ ఉంటే యేసు ప్రభులు వారు పట్టించుకోలే. ఆమెకు పాపం బాధ కలిగింది. అదేంటి యేసు ప్రభులు వారు నన్ను పట్టించుకోలేదు, నేను ఎంత ప్రయాసపడుతుంటే, ఎంత కష్టపడుతుంటే అని చెప్పి ఆమె తట్టుకోలేక యేసు ప్రభులు వారిని వచ్చి అడుగుతుంది, ప్రభువా, నేను ఇంత హడావుడిగా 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 వంట చేస్తూ ఉంటే చెమట్లు కారిపోతూ ఉన్నాయి, చూస్తూ ఉన్నావు, కానీ మరియమ్మను పంపించవచ్చు కదా, నీకు చింత లేదా అని అడుగుతుంది. యేసు ప్రభులు వారిని అడుగుతుంది ఆ మాట. యేసు ప్రభు ఏమో మీ చింత యావత్తు భారం నా మీద వేయమంటే ఆమె వంట చేయటానికి ఎంత చింత తెచ్చుకుందో చూడండి పాపం. నీకు చింత లేదా, మరియమ్మను పంపొచ్చు కదా, ఆమె కూడా వాక్యం వినకుండా నాతో పాటు వంట చేస్తుంది వచ్చి. చూడండి, ఏమి వినదు వాక్యము, విని ఆమెను కూడా వినకుండా పంపించవచ్చు కదా ఆమెను అంటుంది. నిజంగా యేసు ప్రభులు వారికి అక్కడ కోపం వచ్చినట్లు నాకు అర్థమైంది. ఎందుకంటే దగ్గరగా ఉంది కదా మార్తమ్మ, ఒకసారి మార్తా అంటే సరిపోయింది కదా. ఆయన 2 సార్లు అంటాడు మార్తా మార్తా అని. అంటే కోపంతో ఉంటేనే కదా అనేది. మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గురించి విచారిస్తున్నావు, మరియా ఉత్తమమైన దానిని ఎన్నుకున్నది. దేవుని స్తోత్రాలు కలుగునుగాక. మరియమ్మను పొగుడుతుండే యేసు ప్రభులు వారు. నాకు ఒక విషయం ఏంటంటే అర్థమైంది, ఆమె అంత కష్టపడ్డా కూడా ఆమెను ప్రభు పొగడలేదు. ఊరికి యేసు ప్రభులు వారి పాదాల దగ్గర కూర్చొని వాక్యం వింటున్న ఈమెను మాత్రం యేసు ప్రభులు వారు పొగుడుతున్నాడు. నా దేవుని బిడ్డరా, ఎందుకంటే ఆమె ఉత్తమమైన దాన్ని కోరుకున్నది. చాలామంది అనేకమైన వాటి కోసం హడావుడి చేస్తూ ఉంటారు, లేని వాటి కోసం పరిగెత్తుతుంటారు, ఉన్నదాంతో సంతృప్తి చెందరు. ఇటువంటి వాళ్ళు దేవునికి ఇష్టలు కారు. దేవుడు మనకి అవకాశం ఇచ్చినాడో ఆ అవకాశాన్ని వినియోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. వంట ఎప్పుడైనా చేసుకోవచ్చు, వాక్యం అయిపోయిన తర్వాత వంట తయారు చేసి పెట్టవచ్చు. వాక్యం చెప్పేటప్పుడు వంట చేస్తే ఎలా కుదురుతుంది? కొంతమంది సేవకుడు వాక్యం చెప్తా ఉంటే ఆ వాక్యం వినకుండా బైబిల్ తిరగేస్తూ ఉంటారు. అప్పుడు చదువుతుంటారు బైబిల్, ఇంటి దగ్గర చదవరు. సేవకుడు వాక్యం చెప్పేటప్పుడు బైబిల్ చదువుతూ ఉంటారు వాళ్ళు. ఇటువంటి వాళ్ళకి దేవుని వాక్యం ఎప్పుడు అర్థమవుతుంది? నా ప్రియ దేవుని బిడ్డారా, అంత కష్టపడది, అంత ప్రయాసపడది, ఉపయోగం లేదు. మరలా ఏమొచ్చి అంటుంది, నీకు చింత లేదా ప్రభువా? నా ప్రభు అంటున్నాడు, నీవు అనవసరంగా అనేక చింతలు తగిలించుకుంటున్నావు. మరియ ఉత్తమమైన దానిని ఎన్నుకున్నది. ఉత్తమమైనది దేవుని వాక్యము. నీవు బాహ్య ఆహారం కోసం ప్రయాసపడుతున్నావు. మరియమ్మ ఆత్మీయ ఆహారాన్ని కోరుకున్నది. దేవుని స్తోత్రాలు కలుగును గాక.
మార్తమ్మ తయారు చేసే ఆహారము ఈ లోకంలో మానవుడు కొంతకాలం జీవించడానికి ఒక్క పూట ఆహారము. మరియమ్మ వినే వాక్యమైన ఆహారము ఆత్మ యుగయుగాలు పరలోకంలో జీవించే ఆహారము. అందుకే దేవుని బిడ్డల వాక్యం అంట జుంటి తేనె ధారల కన్నా మధురమైనదట. ఇది జీవ జలపు ఓటంట. యుగయుగాలు జీవింపజేసేది దేవుని వాక్యము. అందుకే ప్రభులు వారు అంటున్నాడు, నీకు చింత లేదని నువ్వు అంటున్నావు మార్తమ్మ, నువ్వు చింత తగిలించుకుంటున్నావు. నేను ఎందుకు వచ్చా? మీ ఆహారం కోసం కాదు, నేను ఆత్మీయ ఆహారాన్ని మీకు అందించడానికి, ఇంకా వాక్యము తెలుసుకొని వాక్యానుసారంగా జీవించడానికి. అందుకై నేను వస్తే చెప్పబడుతున్న వాక్యము నువ్వు వినకుండా నీకు చింత లేదా అని నన్ను అంటున్నావు. నీకంటే మరియమ్మే ఉత్తమమైనది. ఇందుని బట్టి మనకేమర్థమవుతుందంటే దేవుని బిడ్డరా, ఈ లోకములో కొంతమంది దేవుని వాక్యానుసారంగా బ్రతకకుండా వారు నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, దేవునికి కానుకలు ఇచ్చేవారు, దేవుని మందిరాలు కట్టించేవారు. చాలామంది మందిరానికి రాకుండా ఒప్పుకున్న ఒప్పుకోలు తీర్చేవారు. వీళ్ళందరూ కూడా మార్తమ్మ లాంటి వారే. ఎందుకంటే వారు కేవలము దేవునికి కానుకలు ఇస్తారు, దేవుని పని చేస్తారు, దేవుని పరిచర్యలో ఉంటారు, దేవుడంటే ఇష్టం అంటారు. కానీ పాత జీవితాన్ని విడిచిపెట్టరు, పాప జీవితాన్ని విడిచిపెట్టరు, రక్షణ పొందుకోమంటే రక్షణ పొందుకోరు. ఇటువంటి వారంటే యేసు ప్రభుల వారికి ఇష్టం లేదని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మరియమ్మ కాము కూర్చున్నామని యేసు ప్రభు మెచ్చుకున్నాడు. పాపము చాలా బాధపడి ఉంటుంది మార్తమ్మ, అయ్యో నేను ఇంత కష్టపడ్డా, నేను పడ్డ ప్రయాస అంతా వృధాయేనా? వృధాయే. దేవుని వాక్యం చెప్పేటప్పుడు వాక్యం వినకుండా నువ్వు దేవునికి విరోధమైన పని చేస్తే ఎలా? వాక్యం అయిపోయిన తర్వాత చెయ్యి. దేవుడు చేసి పెడితే తినను అనట్లేదు. అది ఎప్పుడు? వాక్యం చెప్పే సమయంలో కాదు, వాక్యం వినే సమయంలో కాదు. కాబట్టి ఎవరు అధిక సుందరి అంటే ఇప్పుడు మరియమ్మ. ఎందుకంటే ఆమె వాక్యానికి ఇంపార్టెంట్ ఇచ్చింది కాబట్టి. దేవుడు మెచ్చుకునేది, దేవుడు కోరుకునేది అదే. ఒకసారి యేసు ప్రభులు వారు సమరయ ప్రాంతానికి వెళ్ళినప్పుడు యాకోబు బావి దగ్గర సమరయ స్త్రీ ఉంటుంది. మధ్యాహ్నం 12 గంటలప్పుడు ఆమె నీళ్లు చేదుకోవటానికి వచ్చింది అక్కడికి. యేసు ప్రభులు వారు కూడా ఆ ప్రాంతాన్ని వెళుతూ ఆ బావి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి యేసు ప్రభులు వారు ఆమెతో మాట్లాడతాడు. సహజంగా ఆమెతో ఎవరు మాట్లాడరు, ఎందుకంటే ఆమె ఒక పాపపు స్త్రీ.
అయితే యేసు ప్రభుల వారు యూదులలో జన్మించినాడు అయినప్పటికీ ఆయన దేవుడు దైవకుమారుడు కాబట్టి, ఏ ఆత్మ నశించకూడదు అనుకున్నాడు కాబట్టి, అందరినీ మార్చడానికి లోకానికి వచ్చినాడు కాబట్టి పాపపు స్త్రీ అయిన సమరయ స్త్రీ దగ్గరికి యేసు ప్రభుల వారు వెళ్తాడు. వెళ్ళి, అమ్మా నాకు దాహముగా ఉంది, కొంచెం నీళ్ళు ఇస్తావని అడుగుతాడు. ఆ స్త్రీ యేసు ప్రభుల వారిని చూసి, అయ్యా మేము సమరీయులము, నిన్ను చూస్తే యూదుల్లాగున్నారు, మా నీరు ఎలా తాగుతారని అడుగుతుంది. యేసు ప్రభుల వారు ఆమెతో ఒక మాట చెప్తూ, అమ్మా నీవిచ్చు నీళ్లు త్రాగితే నేను మరలా దాహము కొంటా, నేను ఒక నీళ్ళు ఇస్తా, ఆ నీళ్లు నువ్వు త్రాగితే మరెన్నడూ దాహము కొనవు అన్నాడు. ఆమె ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. అదేంటి, ఇన్ని సంవత్సరాలు నేను పుట్టిన దగ్గర నుంచి నీళ్లు త్రాగుతూనే ఉన్నా మరలా దాహం వేస్తూ ఉంది, నేదో ఆశ్చర్య రీతిలో మాట్లాడుతున్నాడు, ఆయనిచ్చే నీళ్లు త్రాగితే మరెన్నడూ దాహము కొనమా, అయ్యా ఆ నీళ్ళేవో నాకు ఇవ్వవా అని అడిగింది. యేసు ప్రభులు ఒక మాట చెప్తాడు, ఆ నీళ్లు నీకొక్కదానికే కాదమ్మా, నీ పెనిమిటిని కూడా తీసుకురమ్మంటాడు. ఆమంటది, నాకు భర్తే లేడు అన్నది. అప్పుడు యేసు ప్రభుల వారు ఆమె జీవితం మొత్తాన్ని చెప్పేస్తాడు. నీకు 5 పెనిమిట్లున్నారు, ఇప్పుడున్నవాడు కూడా నీ పెనిమిటి కాడు, నువ్వు నిజమే చెప్పినావు అన్నాడు. అంటే ఆమె వివాహం చేసుకోకుండానే పాప సంబంధమైన జీవితాలు జీవిస్తున్నది. ఎప్పుడైతే యేసు ప్రభుల వారు ఆ మాట అన్నాడో ఆమెకు అర్థమైపోయింది, ఈయనెవరో గొప్పవాడు, నేను చేసినవన్నీ నాతో చెప్పినాడు, ఈయన ప్రవక్త అని అర్థం చేసుకుంది. వెంటనే కన్నీళ్లు కార్చింది, పశ్చాత్తాపడింది. నేను ఒక మాట చెప్తున్నా, ఈ లోకంలో మనుషులు మనల్ని విమర్శించవచ్చు, మన హృదయాలు గాయపరచవచ్చు, కానీ మనం ఆరాధించే దేవుడు మాత్రము ఎంత ఘోర పాపినైనా క్షమించి ప్రేమించి తన రాజ్యాన్ని అనుగ్రహించే దేవుడు. వెంటనే ఆమె పశ్చాత్తాపడింది. అయ్యా నా పాపానికి క్షమాపణ ఉందా? ఎస్, ఎంత ఘోర పాపికైనా క్షమాపణ ఉంది. వీడిని వెంటనే సువార్తికురాలుగా మార్చబడ్డది. చాలామంది ఇన్ని సంవత్సరాలుగా మందిరాలకు వస్తున్నా 10 మందికి దేవుని వాక్యం చెప్దామన్న ఆ ఆలోచన ఉండదు. కనీసం వాళ్ళ ఇంట్లో వారిని కూడా మందిరానికి రమ్మని కూడా అడగరు. ఆత్మలు నరకానికి వెళ్ళినా వాళ్ళకి ఇష్టం అన్నట్లుంటారు. మనం రక్షించబడ్డదే కాదు, మన ద్వారా ఒక్క ఆత్మన్న ప్రభు దగ్గరకు తీసుకురావాలి. అప్పుడు నీకు పరలోకంలో బహుమానం ఉంటుంది. మేము సేవకులము కాదుగా అంటారు. సమరయ స్త్రీ సేవకురాలు కాదు, ఆ పట్టణాన్ని ప్రభు దగ్గర తీసుకొచ్చింది.
ఎస్, నయమాను ఇంట్లో ఉన్న చిన్న పాప సేవకురాలు కాదు. నయమానుకు దేవుని గురించి తెలియజేసింది. ఆ కుటుంబానికి అందరినీ ప్రభు దగ్గర తీసుకొచ్చింది, ప్రభు మాటలు వినేటట్లు చేసింది. అప్పుడు యేసు ప్రభువు ఒక మాట అంటున్నాడు, ఇదిగో నా గురించి ఎక్కడైతే ప్రకటించబడుతుందో, ఈ సువార్త ఎక్కడైతే ప్రకటించబడుతుందో అక్కడ ఈమె గురించి కూడా చెప్పబడుతుంది అన్నాడు. దేవుని స్తోత్రాలు. ఎటువంటి స్త్రీ ఎటువంటి భాగ్యం పొందుకుంది నా ప్రభు దగ్గరికి వచ్చి. యేసు ప్రభులు వారు అంటున్నాడు, ఈమె ఇప్పుడు ఒక గొప్ప స్త్రీగా మార్చబడ్డది. ఈమె ఇప్పుడు పాపపు స్త్రీ కాదు. ఈమె ఎక్కడ ఈ సువార్త ప్రకటించబడుతుందో అక్కడ ఈమె గురించి చెప్పబడుతుంది. అంతటి గొప్ప సాక్ష్యాన్ని తెచ్చుకున్నది. పాపం చేయని వారు ఎవరు లేరు, కానీ విడిచిపెట్టి పవిత్రంగా జీవించిన వారిని నా ప్రభు అంటాడు అధిక సుందరివి. అటువంటి వారే వధువు సంఘములో చేర్చబడతారు. వారే క్రీస్తు ప్రభులు వారి రాకడలో ఎత్తబడతారు. పరలోక రాజ్యములో దేవునితో పాటు ఆయన బిడ్డలుగా యుగయుగములు జీవిస్తారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, కృపగలనైనా ప్రేమగల తండ్రి, మీరు లేఖనాల్లో సెలవిస్తూ నా ప్రియురాల నీవు అధిక సుందరివి అంటున్నావు. ఈ లోక సంబంధమైన బాహ్య సంబంధమైన సౌందర్యం కాదు, కానీ అది ఆత్మ సంబంధమైన సౌందర్యమని మేము తెలుసుకున్నాము నాయన. ఈ మాటలు ఎంతమంది బిడ్డలు విన్నారు, వారిని దీవించండి నాయన, వారిని ఆశీర్వదించండి నాయన. వారి కుటుంబాల్లో మీ నెమ్మది, మీ మెండైన సమాధానం అనుగ్రహించమని వేడుకుంటున్నాము తండ్రి. బలహీనులను బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి, సమస్య నుంచి విడిపించండి, ఆత్మీయ జీవితంలో బలపరచండి. అయ్యా, రెండు తలంపులకు జీవిస్తున్న వారికి విడుదల దయచేయండి. మీ రక్షణ మార్గంలో నమ్మకస్తులుగా నడిపించి మీ రాజ్య వారసులుగా మార్చి మీ కృపాక్షేమము దయచేసి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకొనమని యేసయ్య నామములో వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
నీ వాక్యము యేసయ్యా, నా పాదములకు దీపము.
నీ వాక్యము యేసయ్యా, నా త్రోవకు వెలుగు.